PND 24 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. భావితరాలకు మన సనాతన ధర్మం తెలియపరచడంతో పాటు ఆర్థికంగా వెనుకబడిన వారిని ఆదుకోవడమే లక్ష్యంగా సదాచార్ ట్రస్టు సేవలందిస్తుందని ట్రస్టు కన్వీనర్ Ega Dayakar Guptha తెలిపారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో దాతలు యమ ప్రభాకర్, పుష్పలత, యమ ప్రమోద్, దీప్తి దంపతుల గృహంలో వారి ఆర్థిక సహకారంతో ఆర్థికంగా వెనుకబడిన హైదరాబాద్ ఉప్పల్కు చెందిన బెర్రిపోతుల మల్లేష్, కీర్తిశేషులు పద్మావతి పుత్రిక విజయరాణి వివాహం నిమిత్తం మంగళసూత్రం, మట్టెలు, నూతన వస్త్రములు అందజేసి కన్వీనర్ Ega Dayakar Guptha మాట్లాడారు. శ్రీ వామనాశ్రమ మహాస్వామీజీ ఆశీర్వచనముతో అధ్యక్షులు సాయి ఈశ్వర్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఇప్పటి వరకు తెలంగాణలో 87 మంది ఆర్థికంగా వెనుకబడిన వధువులకు పుస్తెలు, మట్టెలు, నూతన వస్త్రములు ఇచ్చామని, అందులో ఒక్క సూర్యాపేట జిల్లాలోనే 54 మంది వధువులకు అందజేసినట్టు తెలిపారు. ఆర్థికంగా వెనుకబడిన హిందూ మతంలోని కుటుంబాలకు చెందిన వారు వివాహం చేసుకునే వధువు పెళ్లి పత్రిక, ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డుతో ముందుగా సంప్రదించాలని తెలిపారు. దాతలు కూడా ఎవరైనా పుస్తె మట్టెలు వధువులకు అందించాలనుకుంటే పుస్తే మట్టెలు తయారు చేపించి ఇస్తే వారి చేతుల మీదుగా వధువులకు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సదాచార ట్రస్టు సభ్యులు మిర్యాల శివకుమార్, కవిత, ఈగ విజయలక్ష్మి, ఈగ అనుష, ములుగురి పద్మ, బచ్చు పురుషోత్తం, వధువు బంధువులు వెన్ను సాయి కుమార్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మాత శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సూర్యాపేటలో సదాచార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్కు చెందిన జెర్రిపోతుల విజయరాణి నూతన వధువుకు యామ ప్రభాకర్ గారు, పుష్పలత గారు, ప్రమోద్, దీప్తి గారి ఆర్థిక సహకారంతో మరి జెర్రిపోతుల విజయరాణి వధువుకు వారి సహకారంతో పుస్తే మట్టెలు, నూతన వస్త్రాలు ఇవ్వటం జరిగింది. సదాచార్ ట్రస్ట్ ద్వారా శ్రీ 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 వామనాశ్రమ మహాస్వామీజీ హల్దీపూర్ కర్ణాటక వారి ఆశీర్వాదంతో హైదరాబాదులో సాయిశ్వర్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి తెలంగాణలో ఇప్పటి వరకు 87 పుస్తెలను ఇవ్వటం జరిగింది. ఈరోజు సూర్యాపేటలో 54వ పుస్తెను ఒక్క సూర్యాపేట పట్టణంలోనే 54 పుస్తెలను అందించడం జరిగింది. మరి ఈరోజు యామ ప్రభాకర్ గారు, పుష్పలత గారు, ప్రమోద్ గారు, దీప్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎవరికైనా పుస్తెమట్టలు కావాలంటే మరి వైట్ రేషన్ కార్డు ఉండాలి. వాళ్ళకు ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగం కానీ ఎలాంటి వ్యవసాయం కానీ లేని వాళ్ళకి white ration card, Aadhaar card, పెళ్లి కుదిరాక పెళ్లి పత్రిక మాకు సదాచార ఆఫీస్లో మాకు సంప్రదించినట్లయితే మరి వాళ్ళకు అర్హత ఉంటే హిందూ మతాచారం ప్రకారం పెళ్లి చేసుకుంటే ఆ పద్ధతిలో ఇవ్వటం జరుగుతుంది. మరి దాతలు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, వారు కూడా ఇచ్చేది నగదు రూపంగా తీసుకోకుండా పుస్తె మట్టలు చేసిస్తే మాత్రమే వారికి ఇవ్వటం జరుగుద్ది. మేము ఎలాంటి నగదు కూడా తీసుకోము, వారే పుస్తెమట్టలు చేయించి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మా కోడలు ఈగ అనూష, మరి వారు కూడా దీంట్లో పాత్ర, వారి స్నేహితురాలు దీప్తి గారు, మరి వారి ప్రోద్బలంతో వారి సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి సదాచార ట్రస్టు మనం ప్రారంభించింది కూడా మన భావితరాలలో మన సనాతన ధర్మం గురించి తెలియజెప్పడానికి, భావితరాలలో మన ధర్మం, మన దేశం, మన దైవత్వం ఇవన్నీ కూడా చాలా తగ్గిపోతున్నాయి. మరి వాళ్ళలో మన వంతు ప్రయత్నం అందరూ చేస్తేనే అయింది. అందులో భాగంగానే స్వామి ఆశీర్వాదంతో ఈ సనాతన ధర్మం విషయంలో భావితరాలు తెలియజెప్పట కొరకు అందులో కూడా ఒక సేవాభాగ్యంగా మరి స్వామి నూతన వధువులకి 365 మందికి ఇవ్వాలని స్వామి ఆశీర్వదించారు. మరి ఇప్పటివరకు మాత్రం 87 అయినాయి. సరే, ముందు ముందు ఇంకా ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ, మరి ఈరోజు ప్రత్యేకంగా మరి సుమన్ మెడికల్ వారు సూర్యాపేటలో తెలియని వారు ఉన్నారు. సుమన్ మెడికల్ అంటే డాక్టర్ లేకుండా వైద్యం అందుద్ది ఆ సుమన్ మెడికల్ స్టోర్ పోతే. మరి వారి కుటుంబం నుంచి ఈరోజు రావటం చాలా సంతోషం. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.